Phone ring అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఏమో అన్నోన్ కాల్ కదా, పేషెంట్స్ ఎవరైనా ఫోన్ చేస్తున్నారేమో అన్న ఉద్దేశంతో ఫోన్ లిఫ్ట్ చేశాను. అవతల వైపు నుంచి నేనమ్మా Ranga Rao మాస్టర్ని, నెత్తి మీద మొట్టికాయ వేసిన లెక్కల మాస్టర్ని అని అన్నారు. మాస్టారు నమస్తే అండి అని అన్నాను. చాలా బాగా గుర్తుపెట్టుకున్నారు మాస్టారు. అమ్మ ఇంకా నా మీద ఏమన్నా కోపం ఉందా నీకు అని అడిగారు. లేదు మాస్టర్, అస్సలు కోపమేం లేదు, చాలా సంతోషంగా అనిపించింది. 50 ఇయర్స్ తర్వాత మీరు ఒక స్టూడెంట్ యొక్క నంబర్ కనుక్కొని నాకు ఫోన్ చేసి మా మదర్ గురించి మీరు ఆరా తీశారు కదా, చాలా సంతోషం అనిపించింది. అమ్మ మీరు అందరు కలిసి ఒకే చోట చాలా సంవత్సరాలు పనిచేయడం వలన మీ మధ్యలో మంచి ప్రేమ అభిమానం అయితే అలాగే ఉండిపోయాయి. నేను 1974లో థర్డ్ క్లాస్లో రైల్వే మిక్స్డ్ హై స్కూల్లో విజయవాడ సత్యనారాయణపురంలో నేను జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి 10th class వరకు అక్కడే చదువుకున్నాను. అందుకని అందరు మాస్టర్స్ గురించి నాకు బాగా తెలుసు, క్షుణ్ణంగా తెలుసు. మన ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు కన్నన్ మాస్టర్ గురించి, దుర్గాప్రసాదరావు మాస్టర్ గురించి, పూర్ణచంద్రరావు మాస్టర్ గురించి, అనసూయ టీచర్ గురించి, డ్రాయింగ్ మాస్టర్ గురించి, చల్లారావు మాస్టర్ గురించి, అందరి గురించి మనం మాట్లాడుకున్నాము. నేను మీ వయసు ఎంత మాస్టర్ ఇప్పుడు అని అన్నప్పుడు మీరు 91 ఇయర్స్ అనగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. 91 ఇయర్స్లో కూడా మీకు జ్ఞాపక శక్తి ఎంత ఉందా అనిపించింది. మాస్టర్, ఈ విషయంలో మీరు చాలా అదృష్టవంతులు. బహుశా మీరు లోన్లీగా ఉన్నప్పటికీ మీకు జ్ఞాపక శక్తి అయితే తగ్గలేదు. మీకు మంచి ఆరోగ్యాన్ని అయితే దేవుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సుల వల్లనే మేము ఈరోజు ఇంతగా ఎదిగాము, మంచిగా సెటిల్ అయ్యాము. మాస్టర్ అండి, Ranga Rao మాస్టారు ఇప్పుడు 91 ఇయర్స్ మాస్టర్కి. మాస్టారు, ఈసారి నేను గుంటూరుకు వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అమ్మ మిమ్మల్ని అందరినీ తంబి తంబి అని పిలిచేవాళ్ళు, చాలా కలిసిపోయేవాళ్ళు, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. కానీ అమ్మకి ఆల్జీమర్స్ రావడం అనేది కొంచెం బాధాకరమైన విషయం అయినప్పటికీ ఆరోగ్యంగానే ఉన్నారు ఇప్పుడు. అమ్మకి ఆల్జీమర్స్ లేకపోతే ఇంకా సూపర్ యాక్టివ్గా ఉండేవాళ్ళు మాస్టారు. మీరందరూ ఇంకా అప్పుడు రిలేషన్స్ని ఇంకా అలాగే మెయింటైన్ చేస్తూ అప్పటి ఫ్రెండ్షిప్ని ఇప్పటికి కూడా కంటిన్యూ చేసి ఉండేవాళ్ళు. Thank you so much మాస్టారు, మీరు గుర్తుపెట్టుకొని ఫోన్ చేసినందుకు. మీకు అందరికీ కూడా ఇలాంటి చిన్నప్పుడు జ్ఞాపకాలు, మాస్టర్స్తో మీరు స్పెండ్ చేసిన టైం, ఇవన్నీ కూడా మీకు షేర్ చేసుకోవచ్చు మనం అందరము. మీకు అందరికీ ఎవరికైనా గుర్తుకొస్తున్నాయా? గుర్తుకొస్తుంటే మీరు కూడా తప్పకుండా వాళ్ళకి ఫోన్లు చేసి పలకరిస్తూ ఉండండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Welcome back to my channel, it's me Bhanu.
నా చిన్నప్పటి జ్ఞాపకాలండి ఇవన్నీ. నా స్కూల్ అంటే చాలా ఇష్టము. నాకు ఒక మంచి పర్సనాలిటీని ఇచ్చి నన్ను బయటికి పంపించింది school. Thank you so much for watching my video. It's me.